నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ప్యారిస్ ఒలింపిక్స్లో ఫైనల్ చేరిన భారత రెజ్లర్ వినేష్ ఫోగట్పై అనర్హత వేటు పడినట్లు ఇండియన్ ఒలింపిక్ అసోసియేషన్ ప్రకటించింది. 50 కేజీలు విభాగంలో పోటీ పడుతున్న ఆమె ఎక్కువ బరువు ఉన్నారు. నిర్ణీత బరువు కన్నా 100 గ్రాములు మించి బరువు ఉండడంతో ఫోగట్ డిస్క్వాలిఫై అయ్యారని ఆమె కోచ్ వెల్లడించారు. దీంతో ఫోగట్ మెడల్ ఆశలు పూర్తిగా గల్లంతలయ్యినట్టుగా తెలుస్తూనే ఉంది. ప్రపంచవ్యాప్తంగా పలు క్రీడల్లో భారత్కు ఈవేళ తీవ్ర నిరాశ ఎదురైంది. ప్యారిస్ ఒలింపిక్స్లో హాకీ సెమీస్లో జర్మనీ చేతిలో భారత్ 3-2 తేడాతో ఓడింది. రేపు స్పెయిన్తో కాంస్యం కోసం తలపడనుంది. అలాగే నిర్ణీత బరువు కన్నా 100 గ్రాములు అధికంగా ఉండడంతో అనర్హత వేటుపడి రెజ్లర్ వినేష్ ఫైనల్ ఆడలేకపోయారు. దీంతో పతాకం చేజారింది. అలాగే శ్రీలంకతో జరిగిన 3 వన్డేలో ఓడిన భారత్ 27 ఏళ్ల తర్వాత సిరీస్ కోల్పోయింది. వినేష్ ఫోగట్ అనర్హత వెనుక ఖచ్చితంగా ఏదో కుట్ర ఉందని ఒలింపిక్ మెడలిస్ట్ విజేందర్ సింగ్ అనుమానాలు వ్యక్తం చేశారు. 100 గ్రాములను తగ్గించుకునేందుకే ఒలింపిక్ కమిటీ అవకాశం ఇచ్చి ఉండాలి అని అన్నారు. ఇలాంటిది నేను ఎప్పుడూ చూడలేదు. భారత రెజ్లర్లపై ఏదో కుట్ర జరుగుతుంది. బహుశా కొంతమంది మన సంతోషాన్ని చూడలేకపోతున్నారేమో. ఒక రాత్రిలోనే 5-6 కిలోలు తగ్గుతూ ఉంటాం, 100 గ్రాములకి సమస్య ఉందని పేర్కొన్నారు. భారత్ రెజ్లర్ వినేష్ ఫోగట్ విషయంలో ఎలాంటి కుట్ర జరగలేదని భారత్ అథ్లెటిక్స్ సమాఖ్య అధ్యక్షుడు అదిల్ సుమారివాలా అభిప్రాయపడ్డారు. వినేష్ ఎప్పుడు 53 కేజీల విభాగంలో పోటీ పడేవారు. తాజాగా 50 కేజీల విభాగంలో మారారు. దీంతో ఈ సమస్య వచ్చింది. అధిక బరువు విషయంలో ఎలాంటి సడలింపులు లేదు, రూల్ రూల్ అని స్పష్టం చేశారు. కాగా తొలి పోటీకి ముందే 49.900 కేజీల బరువు ఉన్న ఫోగట్ ఆ సెమీస్ ముగిసేసరికి 52.800 గ్రామాలకు చేరారు. అనర్హత వేటుపడిన వినేష్ ఫోగట్కు ప్రధాని మోదీ అండగా నిలిచారు. ఆమె ఛాంపియన్లో ఛాంపియన్ అంటూ కొనియాడారు. వినేష్, మీరు భారత్కు గర్వకారణం, ప్రతి భారతీయుడికి స్ఫూర్తి. ఈరోజు జరిగింది బాధ అనిపిస్తుంది, కానీ నాకు కలిగిన నిరాశ మాటల్లో చెప్పలేకపోతూ ఉన్నాను. అదే సమయంలో మీ పట్టుదల నాకు తెలుసు. సవాలు ఎదుర్కోవడమే మీకు సహజ తత్వమే. మళ్ళీ బలంగా పుంజుకోండి, మీ గెలుపు కోసం చూస్తున్నామంటూ ట్వీట్ చేశారు నరేంద్ర మోదీ. బ్యాడ్మింటన్ ప్లేయర్ పివి సింధు స్పందించారు. ఫోగట్, నువ్వు మా దృష్టిలో ఛాంపియన్వే, స్వర్ణం గెలుస్తావని ఆశించాను. బెంగళూరులో PDCSEలో నేను నీతో గడిపిన కొద్ది సమయంలోనే నీ పోరాట స్ఫూర్తిని గమనించాను. ఇది ఎందరికో స్ఫూర్తిదాయకం. నీకు సపోర్ట్గా నేనున్నాను అని ట్వీట్ చేశారు. సినీ రాజకీయ ప్రముఖులు సపోర్ట్గా పోస్టులు పెడుతూ ఉన్నారు. ఇప్పటికే సమంత, సోనాక్షి సిన్హా, విక్రాంత్ కౌశల్, తాప్సీ, మహేష్ బాబు అందరూ కూడా మద్దతు పలికారు. తాజాగా దీని ఫలితాన్ని పట్టించుకోవద్దని ఫోగట్, మీరు నిజమైన ఛాంపియన్ అని నిరూపించారు. 1 బిలియన్ హృదయాలు మీతోనే ఉన్నాయని పేర్కొన్నారు. అంటే ఇది రాజకీయాలే కాదు, సినీ ప్రముఖులే కాదు, భారతదేశ సైతం మొత్తం కూడా మీ వెంట మేమున్నాం.